శ్రీకాకుళం నగరంలోని మినీ అయ్యప్ప ఆలయంగా పేరుగాంచిన నాగావళి నదీ తీరంలో ఆదివారం పేటలో కొలువైన శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయంలో ఆరట్టా ఉత్సవాలు శనివారంతో ముగిశాయి. ముందుగా నాగావళి నదిలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం నదిలో శాస్త్రోక్తంగా పూజలు, అభిషేకాలు, అర్చనలు చేశారు. ఈ నెల ఆరవ తేదీన ప్రారంభమైన ఆరట్ట ఉత్సవాలు పదిహేనుతో ముగిశాయి. ముందుగా ఆలయం నుండి నాగావళి తీరం వరకు మేళతాళాలు, బాజా భజంత్రీలతోటి స్వామివారిని ఊరేగించి అనంతరం కార్తీక మాసం ఏకాదశి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయ్యప్ప స్వామివారి ఉత్తర నక్షత్రం పురస్కరించుకుని ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు చేశారు. ఆరవ తేదీన ప్రారంభమైన సహస్ర కలశాభిషేక పూజలు ముగిశాయి. ఆలయ ప్రధాన అర్చకులు దేవరకొండ శంకర నారాయణ శర్మ నేతృత్వంలోని శాస్త్రోక్తంగా ఆరాట ఉత్సవాలు ఘనంగా ముగిశాయి.
పిలిచారు శివ, అలాగే వెళ్ళిపో.
ఈశ్వరరావు గారు మన
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి దేవాలయం బలగా శ్రీకాకుళం ఆలయ అధ్యక్షులు రెడ్డి చిరంజీవులు గారు, కార్యదర్శి దానేటి రాజారావు గారు, ఆలయ ప్రధాన అర్చకులుగా దేవరకొండ శర్మతో కూడా ఈ యొక్క ఆలయ విశేష కార్యక్రమాల్లో ప్రధాన ఘట్టమైనది స్వామి నక్షత్రం ఉత్తర. ఈ సంవత్సరం కార్తీక మాసం, అందులోనూ ఏకాదశి, స్థిరవారం, ఉత్తర నక్షత్రం, లక్ష్మీదేవి నక్షత్రం ఉత్తర ఫల్గుని, అయ్యప్ప స్వామి నక్షత్రం ఉత్తర ఫల్గుని. అలాంటి ఉత్తర నక్షత్ర జాతకుడైనటువంటి అయ్యప్ప స్వామికి ఆరాటు బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ఉత్తర నక్షత్ర కృష్ణ యజుర్వేదంలో మంత్రం విందాం. శ్రేష్ఠ దేవానాం భగవో భగాసి తత్వా విదుః ఫల్గుని తస్య విత్తాత్ అస్మభ్యం క్షత్రమజరగం సువీర్యం గోమదస్వ మధువసన్ను దేహాః భగోహ దాత భగయ ప్రదాత భగో దేవి ఫల్గునిరావివేశ భగస్సేత్తం ప్రసవంగవేమ అంటూ ఈ యొక్క ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకుడైనటువంటి అయ్యప్ప స్వామికి మొదటి రోజు ఈ నెల ఆరో తారీఖు ధ్వజ ఆరోహణం, అంకురారోపణ, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనాది ప్రధాన పతాక కలశ స్థాపనలతో కార్యక్రమం ఆలయ ఉత్సవ కమిటీ కంకణధారులతోటి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ఆరో తారీఖు. ఆ రోజు నుండి ప్రతిరోజు ఉదయం శతకలశాభిషేకం, అలాగే నవగ్రహ వాస్తుపురుష శాంతి కొరకు ఉత్తరాభివృద్ధి వ్రత అభిషేక అర్చన అనేటువంటిది జరుగుతూ వస్తున్నది ఈ పది రోజులు కూడా. ఈరోజు స్వామివారిని పదవ రోజు అవభృతం అనేటువంటి కార్యక్రమంతో ధ్వజ అవరోహణం అనేటువంటి కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ పది రోజులు కూడా సహ స్వామివారికి ఈ రోజుతో సహస్రాభిషేకం, కలిశాభిషేకం పూర్తవుతుంది. ఈ పది రోజులు అష్టాభిషేకం చేస్తాము. అలాగే ఈరోజు విశేష అష్టా అష్టాభిషేకం ఉంటుంది, ప్రత్యేకం అన్నమాట విశేషంగా. అలాగే స్వామివారికి పూర్ణ కుంభాలు తోటి పూర్ణంగా అభిషేకం చేస్తాం ఈరోజు పూర్ణ ఫలిత సిద్ధ్యర్థం. లోక కళ్యాణార్థం జరిగేటువంటి ఆరాట్టు అంటే బ్రహ్మోత్సవాలు అని మన తెలుగులో మనం పిలుచుకుంటున్నాం. మలయాళంలో ఆరాట్టుగా పిలుస్తారు, మనం బ్రహ్మోత్సవాలుగా చెప్పుకుంటూ ఉన్నాం. ఏ దేవత అయితే తిరుమలలో స్వామివారి నక్షత్రం శ్రవణ నక్షత్రంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరిపిస్తూ ఉంటారు. మన దేవాలయంలో కూడా స్వామివారి జన్మ నక్షత్రం ఉత్తర ఉత్తరతో ఈ ఆరాట బ్రహ్మోత్సవాలు పూర్తయ్యాయి. ఈరోజు ఈ విశేష కార్యక్రమానికి ఇప్పుడే పూర్తయింది. ఆశీర్వచనం మంగళాశాసనంతో ఈ విశేష.